Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు మిల్ మేకర్ అండి. మిల్ మేకర్ మసాలా గ్రేవీ కర్రీని ఇలా కనుక వండుకొని మంచిగా అన్నంలో కానీ చపాతీలో కానీ పెట్టుకొని తింటే ఇక ఏ చికెన్ మటన్ కూడా పనికిరాదండి ఈ కూర ముందు, అంత రుచిగా ఉంటుందన్నమాట. మిల్ మేకర్ అనేది హెల్త్ కూడా చాలా మంచిది. మంచిగా సోయాబీన్స్తో తయారు చేస్తారు కాబట్టి మనకు దీన్ని ఎక్కువ శాతం తీసుకోవడానికి ట్రై చేయాలి. మనం మామూలుగా డైలీ మనం టమాటా మిల్ మేకర్ అలా వండుకుంటే తినాలంటే బోర్ కొడుతుంది. అలా కాకుండా మంచి మసాలా గ్రేవీ కర్రీ లాగా మిల్ మేకర్ని వండుకున్నాం అనుకోండి, ఉట్టి ముక్కలే తినేయచ్చండి, అంత రుచిగా ఉంటుంది. మిల్ మేకర్ని వండే పద్ధతిలో వండితే ఇక చికెన్ మటన్ కూడా అవసరం లేదండి. నాన్ వెజ్ తినని వాళ్ళు మంచిగా ఇలా మిల్ మేకర్తోని మంచిగా ఇలా మసాలా గ్రేవీ కర్రీ వండుకొని తిని చూడండి, మీరే లొట్టలు వేసుకుంటూ తింటారు. అబ్బబ్బా ఎంత బాగుంది ఈ కూర అని చెప్పి అంత రుచిగా ఉంటుందండి. ఇక అన్నంలో పెట్టుకుంటే అన్నం కంటే ఎక్కువగా కూరని తినేస్తారు, ఎందుకంటే మన కూర అంత బాగుంటది కదా. అంత రుచికరమైన meal maker masala gravy curry వండుకోవాలంటే మనకు మిల్ మేకర్ కంపల్సరీ ఉండాల్సిందే కదా. నేనైతే మిల్ మేకర్ అనేది మీడియం సైజ్ తీసుకున్నానండి. ఇలా మీడియం సైజ్ ఉంటే మనకు తినేటప్పుడు కూడా మంచిగా ఉంటాయని చెప్పి నేను మీడియం సైజ్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న మిల్ మేకర్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు కొన్ని నీళ్ళని అనేది ఇలా గ్యాస్ మీద బాగా వేడి చేసుకోండి. అలా వేడైన నీళ్ళని తీసుకొచ్చి ఈ మిల్ మేకర్లో పోసి మంచి స్పూన్తో కలపండి. ఇలా కలపడం వల్ల మిల్ మేకర్లో ఉన్న డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. అలాగే మనకి మిల్ మేకర్ కూడా మంచి సాఫ్ట్గా అవుతాయి అనమాట. కొంచెం మిల్ మేకర్ అనేది కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సాఫ్ట్గా కావాలంటే ఈ మిల్ మేకర్ అనేది వేడి నీళ్ళలో కొద్దిగా ఒక 10 మినిట్స్ అయినా నాననివ్వాలండి. అలా 10 మినిట్స్ మనం వేడి నీళ్ళలో ఉంచడం వల్ల మిల్ మేకర్ అనేది సాఫ్ట్గా అవుతుంది, దాంట్లో ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మనం 10 మినిట్స్ తర్వాత ఆ మిల్ మేకర్ని ఇలా జల్లిబుట్టలో వేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న వేడి నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఇప్పుడు చన్నీళ్ళలో క్లీన్ చేసుకోవాలి. మనం చన్నీళ్ళలో ఈ మిల్ మేకర్ అన్ని కూడా వేసిన తర్వాత మిల్ మేకర్ని అటు ఇటు కొంచెం కలిపి ఇప్పుడు మిల్ మేకర్లోని వాటర్ అంతా కూడా తీసేసి ఒక జల్లిబుట్టలోకి వేసుకోండి. మనం ఇలా మిల్ మేకర్ని గట్టిగా పిండకుండా మామూలుగా పిండి పిండినట్టు పిండాలండి, ఎందుకంటే వేడి నీళ్ళలో వేసాం కాబట్టి బాగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు మనం చన్నీళ్ళలో వేసి క్లీన్ చేస్తున్నప్పుడు గట్టిగా ఇలా పిండామనుకోండి, మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయి మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోయి మొత్తం స్మాష్ అయిపోతాయి. అలా కాకుండా మన మిల్ మేకర్ అనేది మంచిగా ఇలానే ఉండాలంటే మనం వాటర్ అనేది పిండి పిండినట్టు పిండాలి. మనం స్మూత్గా పిండాలన్నమాట, మరి గట్టిగా పిండొద్దు. ఇలా మొత్తం వాటర్ అనేది తీసేసిన తర్వాత మిల్ మేకర్లోని ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి మనం జల్లిబుట్టలో వేసుకోవాలి. మిల్ మేకర్లు అన్నీ కూడా ఇలా జల్లిబుట్టలో కానీ ప్లేట్లో కానీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అందుకోసం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి దాంట్లో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు జీలకర్ర వేసుకోండి. అవి ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత 4 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ని కూడా ఇప్పుడు మంచిగా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిపోతేనే మనకు meal maker masala gravy curry అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అవ్వలేదనుకోండి అస్సలు బాగోదు ఈ కూర అనేది. అందుకోసమే ఆనియన్స్ మాత్రం కంపల్సరీ బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అవ్వాలంటే మనం గ్యాస్ సిమ్లో పెట్టి మంచిగా ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేటప్పుడే అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా, మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. మనం కొంచెం లావుగా కట్ చేసుకున్నాం అనుకోండి, అవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమే ఆనియన్స్ అనేవి మంచిగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ మంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాము. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని అందులో 2-3 ఏలక్కాయలు, అలాగే ఒక దాల్చిన చెక్క, కొంచెం మనం ఎండు కొబ్బరిని కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి అనేది ఎక్కువగా వేసుకున్నా కానీ కూర అంత బాగోదు. అందుకోసమే మనం ఒక చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులో ఒక స్పూన్ ధనియాలు, అలాగే 5-6 ఎల్లిపాయలు, ఒక చిన్న సైజు ముక్క అల్లం ముక్కను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా ఇలా మెత్తగా కచ్చపచ్చగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత అందులో 4-5 టమాటాలని, బాగా పండిన టమాటాలని కూడా వేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు మసాలా పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ మసాలా పేస్ట్ అనేది మంచి స్మెల్ వస్తుందండి. మీరు గ్రైండ్ చేసి ఇలా మూత తీయగానే, మిక్సీ జార్ మూత తీయగానే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు మనం ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. చూస్తున్నారుగా ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చాయో ఆనియన్స్ అనేవి. ఇలా మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు ఈ మసాలా గ్రేవీ కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన మన ఆనియన్స్లోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీ ఉంది కదండి, అదంతా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా గ్రేవీ అంతా కూడా ఇలా ఆనియన్స్లో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఈ మసాలా గ్రేవీ అంతా కూడా ఆనియన్స్లో కలిసిపోయి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది అనమాట. మసాలా గ్రేవీ అంతా కూడా ఆయిల్ ఒక 50% మంచిగా మగ్గిన తర్వాతనే మనం అందులో వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు మాత్రం వాటర్ వేయొద్దు. మనకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుందండి, అప్పుడు వాటర్ వేయాలి. ఇలా మనం మసాలా గ్రేవీ అంతా కూడా ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత అందులో ఇప్పుడు సరిపడా ఉప్పు కారం వేసుకోండి. కారం ఉప్పు అనేది ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోండి. కొంతమంది బాగా స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీగా తినరు కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు కూడా వేసిన తర్వాత ఈ మసాలా గ్రేవీలో ఈ కారం ఉప్పు అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ కారం ఉప్పు అంతా కూడా ఈ మసాలా గ్రేవీలో మంచిగా కలిసిపోతుంది అనమాట. ఆ మసాలా గ్రేవీని మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు కావాలంటే టేస్ట్ చూడొచ్చండి. ఏదైనా తక్కువగా అయితే కారం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి మనం ఒక 5 మినిట్స్ మనం వదిలేసామనుకోండి, గ్యాస్ సిమ్లో పెట్టి 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా కూడా ఇలా మంచి పైకి వచ్చేస్తుంది. మసాలా గ్రేవీ కూడా ఇలా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇలా మసాలా గ్రేవీ అంతా కూడా దగ్గరికి వచ్చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. మనం గిన్నె అనేది అదేనండి, మసాలా గ్రేవీ అనేది అడుగంటిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకున్నాం అనుకోండి, మసాలా గ్రేవీ అనేది కింద అడుగంటిపోకుండా మంచిగా ఆయిల్ ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వస్తుంది. ఇలానే అన్నంలో పెట్టుకొని తినేయాలరా బాబు అనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది ఈ మసాలా గ్రేవీ అనేది. ఇలా రెడీ అయిపోయిన మసాలా గ్రేవీలోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒక 2 గ్లాసెస్ వేసుకోండి. మనం పెద్ద సైజ్ అయితే 2 గ్లాసెస్ వేసుకోండి, మీడియం సైజ్ అయితే 3 గ్లాసెస్ వేసుకోండి. ఇలా వాటర్ 2 గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత మసాలా గ్రేవీ అంతా కూడా వాటర్లో మంచిగా మిక్స్ అయిపోతుంది. అలా మిక్స్ అయిపోయింది అనుకోండి, మంచిగా వాటర్తో సహా ఈ మసాలా గ్రేవీ కూడా మరిగిపోతుంది అనమాట. ఇలా బాగా మరిగించుకోవాలి. మసాలా గ్రేవీని మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి మసాలా గ్రేవీ అంతా కూడా ఈ వాటర్లో బాగా మరిగేంత వరకు ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మన మిల్ మేకర్ ఉంది కదండి, అదే క్లీన్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదా, ఆ మిల్ మేకర్ని కూడా వేసుకోవాలి. మిల్ మేకర్ అంతా కూడా మసాలా గ్రేవీ వాటర్లో వేసిన తర్వాత బాగా కలపండి. అలా కలపడం వల్ల మిల్ మేకర్ అంతా కూడా మసాలా గ్రేవీ వాటర్లో మంచిగా కలిసిపోతాయి అనమాట. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మనం మంచిగా గ్యాస్ అనేది మీడియంలో పెట్టి వదిలేసామనుకోండి, ఈ మసాలా గ్రేవీ వాటర్లో ఈ మిల్ మేకర్ అనేది మంచిగా ఉడికిపోతాయి. అలాగే ఈ మసాలా గ్రేవీ అంతా కూడా ఈ మిల్ మేకర్కి మంచిగా పట్టేస్తుంది. గ్రేవీ కూడా చిక్కగా అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చూస్తే మసాలా గ్రేవీ అంతా కూడా చిక్కగా అయిపోయింది. మనకి ఇలా కావాలంటే ఇప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా గ్రేవీ అనేది తిక్కుగా కావాలనుకుంటే ఇంకొక 5 మినిట్స్ గ్యాస్ మీద ఉంచాలి. నేనైతే గ్రేవీ ఇంకొంచెం తిక్కుగా ఉంటే కర్రీ అనేది చాలా బాగుంటుందని చెప్పి ఇంకొక 5 మినిట్స్ గ్యాస్ మీదే ఉంచాను. 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చూస్తే మసాలా గ్రేవీ కర్రీ అనేది చాలా అంటే చాలా యమ్మీగా రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా చాలా తిక్కుగా రెడీ అయిందండి.
ఇలా రెడీ చేసుకున్న మసాలా గ్రేవీ కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి. ఇక ఏ చికెన్, మటన్ ఏది కూడా పనికిరాదు ఈ కూర ముందు. అంత రుచిగా ఉంటదనమాట. పిల్లల లంచ్ బాక్స్‌లోకైనా, పెద్దవాళ్ళ లంచ్ బాక్స్‌లోకైనా మంచిగా ఇలా చేసి పెట్టారనుకోండి, వాళ్ళైతే మంచిగా యమ్మీగా ఉందని చెప్పి ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. అంత టేస్ట్‌గా ఉంటుంది ఈ మసాలా గ్రేవీ కర్రీ అనేది. మీకు ఇంత థిక్‌నెస్ అవసరం లేదు, కొంచెం పలచగా కావాలి గ్రేవీ అనుకుంటే మీరు గ్రేవీ అనేది కొంచెం పలచగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా తిక్కుగా కావాలనుకుంటే ఇలా వండుకోవచ్చు. నేనైతే కొంచెం తిక్కుగానే వండుకున్నాను. తిక్కుగా ఉంటే చాలా బాగుంటుందని మసాలా గ్రేవీ కర్రీ అనేది. ఇలా వండుకున్న మనం మిల్ మేకర్ మసాలా గ్రేవీ కర్రీని మంచిగా చపాతీలో కొని పెట్టుకొని తినేయొచ్చు అండి. జొన్న రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ ఎలా అయినా తినేయొచ్చు. వండుకున్న మనం మసాలా అదేనండి మిల్ మేకర్ మసాలా గ్రేవీ కర్రీ ముక్కలు తింటుంటే అసలుకి ఏ నాన్ వెజ్ కూడా పనికిరాదండి. మనకు నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళు వెజిటేరియన్స్ ఎవరైనా ఇలా మసాలా మిల్ మేకర్ గ్రేవీ కర్రీని వండుకొని తిని చూడండి. అసలు మీరైతే ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో వండుకున్నారనుకోండి అస్సలు వదిలిపెట్టరు ఈ కూరని. ఎప్పుడు మిల్ మేకర్ తెచ్చుకున్నా కానీ ఇదే ప్రాసెస్‌లో వండుకొని తింటారు. అంత టేస్ట్‌గా ఉంటుంది. చేసుకోవడం చాలా ఈజీ. అలాగే టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.